మొదటి పద్యము. ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైశ్రుతః నియతాత్మా మహావీర్యో ద్యుతిమాన్ ధృతిమాన్ వసీ. భావం: అతడు ఇక్ష్వాకు వంశమున పుట్టిన వాడు. రాముడనే పేరుతో జనులలో ప్రసిద్ధి పొంది ఉన్నాడు. అతడి మనసు నిలకడ కలది. అతడు పరాక్రమవంతుడు, తేజశాలి, ధైర్యవంతుడు, ఇంద్రియ నిగ్రహం కలవాడు. రెండవ పద్యము. బుద్ధిమాన్ నీతిమాన్ వాగ్మీ శ్రీమాన్ శత్రునిబర్హణః విపులాంసో మహాబాహుః కంబుగ్రీవో మహాహనుః. భావము: అతడు బుద్ధిమంతుడు, నీతి తెలిసినవాడు, చక్కగా మాటలాడు నేర్పు కలవాడు. అతడు ఐశ్వర్యవంతుడు, శత్రువులను నాశనం చేయువాడు. అతడు విశాలమైన మూకు కలవాడు, గొప్ప భుజములు కలవాడు, శంఖము వంటి మెడ కలవాడు, గొప్ప కపోలము పై భాగము కలవాడు. మూడవ పద్యము. ధర్మజ్ఞ సత్యసంధశ్చ ప్రజానాం చ హితే రతః యశస్వీ జ్ఞాన సంపన్నః శుచిర్వశ్యః సమాధిమాన్. భావము: అతడు ధర్మము తెలిసినవాడు, సత్య ప్రతిజ్ఞ కలవాడు. అతడు జనులకు మేలు చేయడానికి ఆసక్తిగా ఉండేవాడు. అతడు కీర్తివంతుడు, జ్ఞాన సంపన్నుడు, పరిశుద్ధుడు, భక్తవశుడు, ఆశ్రిత పరిపాలన అను నియమం కలవాడు. ధన్యవాదములు.